ఫ్యాబ్రిక్ కాలుష్యం రహిత సమాజాన్ని నెలకొల్పడానికి నేను చేసే ప్రయత్నం అనేది. ప్రతి ఒక్కరు ఎంప్లాయీ రాలే, జాబ్స్ రాలేవని డిసప్పాయింట్ కాకుండా ఉండాలి. మనం ఒక విజన్తో ఆలోచించి సాధించాలని కష్టపడాలి. ఎప్పుడు కానీ మనము ఒక ఎంప్లాయీ కాకుండా ఎంప్లాయర్గా మారి ఓ 10 మందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాలని చెప్పి మనం ఆలోచించాలండి. మన మెయిన్ థాట్స్ వచ్చేసి ప్రతి ఒక్కరు ఏమనుకోవాలంటే డ్రీమ్, బిలీవ్, సేవ్, అచీవ్, ఈ 4 మెయిన్ నా కొటేషన్స్ అండి. ప్రతి ఒక్కరు దీనికోసం ప్రయత్నించాలండి. ప్రతి ఒక్కరు ఎంప్లాయర్గా ఉండాలి. నన్ను చూసి నేనే చేస్తున్నప్పుడు నార్మల్ పర్సన్స్ ఎందుకు చేయకూడదు అని అనుకోవాలని చెప్పి, ఒక్కరికన్నా నేను మోటివేట్గా ఉండాలని చెప్పి నేను ఒక ఈ ఫీల్డ్కి రావడం జరిగింది. ఇప్పుడు డిజేబుల్ పర్సన్స్కి ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నాను నేను. Thank you so much. Thank you. జై సిబిఎన్. నా పేరు Chandrakanth Sagar అండి, ప్రణవ్ ఎంటర్ప్రైజెస్. నేను నా ఆర్గనైజేషన్ వచ్చినా కూడా ప్రాఫిట్స్ కూడా నేను ఒక ట్రస్ట్ పెట్టి స్వయం కృషి ట్రస్ట్ అని పెట్టి లైవ్లీహుడ్ క్రియేట్ చేయాలని చెప్పి డిజేబుల్ పర్సన్స్కి నేను ఈ ట్రస్ట్ నుంచి నేను చేస్తున్నాను అండి. Thank you, thank you so much. జై సిబిఎన్.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.